Hi friends, ఇది వచ్చేసి డ్రెస్ ప్యాంట్ క్లాత్, ఓకేనా. ఇది పై టాపు కటింగ్ చేసేసాను. పై టాప్ కటింగ్ ఒకసారి పెట్టాను కదా, పై టాప్ కటింగ్ చేశాను. ప్యాంటు ఈజీ మెథడ్లో మనకి బాగా అర్థమయ్యేలాగా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ప్యాంట్ క్లాత్. దీన్ని మనం నార్మల్ అంటే ప్లాజా ప్యాంటుతోని కుచ్చు ప్యాంటు అంటే మనకి పొడవుగా మనం అప్పుడు అప్పుడు మనం ఓల్డ్ ఫ్యాషన్ వేసుకునేవాళ్ళం కదా, డ్రెస్ మీద ప్యాంటు నార్మల్ ప్యాంటు ఎలాగో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ప్లాజా ప్యాంటు. ఇప్పుడు దీన్ని మనం మామూలుగా ఫోల్డ్ చేసుకొని దీన్ని నాలుగు మడతలు వేసుకోవాలి క్లాత్ని. మనం ప్యాంటు బిట్ను కూడా నాలుగు మడతలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాంటు మొత్తంలో మనం నడానికి బెల్టు కుచ్చేసిన తర్వాత పైన నడానికి బెల్ నడానికి ముక్కు ఉంటుంది కదా బెల్టు, దాన్ని తీసుకోవడానికి ఆ చిన్న గ్యాప్ వదిలేస్తున్నాను. ఇప్పుడు ప్యాంట్ని మనం మెజర్మెంట్గా పెట్టుకుందాము. ప్యాంట్ లేకపోతే పొడవును బట్టి నడుము లూజును బట్టి పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఇది చూసారా, మనం యాజ్టీజ్గా డ్రాయింగ్ చేసేసుకుందాం ప్యాంట్ని. చూసుకు చేసుకునేటప్పుడు ఇప్పుడు వచ్చేసి నడానికి మనం ఎగ్జాక్ట్గా దీనిలాగే కాకుండా కొంచెం ఎక్కువ ఉంచాలన్నమాట. ఎందుకంటే అది కుచ్చు అనమాట. అది అలా కుచ్చి పెట్టడం వల్ల మనకు వచ్చేసి మనం ప్రిల్స్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ప్రిల్స్ సైడ్ ఎమ్మట పెట్టుకోవచ్చు, లేకపోతే ఫ్రంట్ బ్యాక్ అండ్ ఫ్రంట్ భాగంలో కూడా ప్రిల్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు దాన్ని మనం యాజ్టీజ్గా కట్ గీసిన విధంగా కటింగ్ చేసేసుకుందాం. కటింగ్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఓపెన్ చేసి చూస్తాం చూడండి. ఇది ప్యాంట్ అనమాట. రెండు రెండు మడతలు నాలుగు మడతల కింద ఉంది, అంటే రెండు ముక్కలు ఇవి. దీన్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనం కటింగ్ చేసేసుకొని నీట్గా రెండుగా డివైడ్ చేసేసుకుందాం. అసలు మన ప్యాంట్లో క్లాత్ ఏం వేస్ట్గా ఏం తీయలేదు. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ ముక్క తీసాము, ఇప్పుడు మనం కటింగ్ ముక్క తీసాము. ఆ కటింగ్ ముక్క ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇది ప్యాంట్ అనమాట. ఇప్పుడు దీన్ని ప్రిల్స్ మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఈజీ. చూసారా, ప్యాంట్ని పెట్టేసి కటింగ్ ఎంత ఓన్లీ దీనికి ఓ కింద మడత పెట్టి కుట్టేసుకోవడం, పైన ఏం ప్రిల్స్కి దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది మనం కటింగ్లో మిగిలిన ముక్క. దీన్ని నడుం లూజ్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క లూజ్ సరిపోద్ది. మామూలుగా ఇది ఇది ఉంది కాబట్టి సరిపోద్ది, కానీ ఇంత నడుము కాకోకుండా కొంచెం ఎక్కువ వాడేవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ లూజ్ని బట్టి మనం దీనికి ముక్క అతకాల, ఏదైనా చిన్న ముక్క అతకాల, ఒక రెండు ఇంచులు మూడు ఇంచులు నాలుగు ఇంచులు అతకాల చూసి అతికేసుకోవాలి. ఇది వచ్చేసి నడుము పైన బెల్ట్ బొందెక్కించుకోవడానికి బెల్ట్ అనమాట. ఎలాస్టిక్ కానీ బొందు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు, ఓకేనా. అది అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్దాము. ఈజీగా అర్థమవుతుందని మీకు అన్ని పర్టి పర్టికులర్గా చూపించట్లేదు చూడండి. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ. ఇప్పుడు మనం నడుము మనకు నడుము ముక్కకు తీసాం కదా, అది ఆ లూజ్ సరిపోదని చెప్పేసి ఇంకొక చిన్న ముక్క అతుక్కుంటున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి బొందెక్కించుకోవడానికి అదర్ నుంచి ఇదరికి స్టిచ్చింగ్ చేసేసుకుందాం.
ప్యాంట్కి మనం కాదు, సారీ, ఇది కాలు మడత, సారీ ఇది కాలుకి మడత అనమాట. మడత ఫస్ట్ వచ్చేసి కాలు మడతలు కుట్టేసేసుకుందాం. రెండు కాలుకి మడతలు కుట్టేసుకుందాం. చూసారా, నేను చిన్నగా పెట్టాను, సరిపోద్ది. ఇంకా పొడవు కావాలన్న వాళ్ళు దీన్ని ఇలాగే ఉంచేసి వేరే ముక్కని వెనక్కి తిప్పేసేసుకుంటే సరిపోద్ది. అప్పుడు పొడవు కూడా తగ్గుద్ది అనమాట. మనకి ముక్క చాలా తక్కువగా వచ్చింది కాబట్టి మన హైట్ని బట్టి మనం మెజర్ చేసుకోవచ్చు. ఓకేనా? నడుము ముక్కకి సరిపోదని చెప్పేసి నేను చిన్నగా వచ్చేసి ఐదు ఇంచుల ముక్కను కటింగ్ చేసేసాను. దీన్ని దీనికి మనం జాయింట్ చేసుకుందాం. జాయింట్ చేసుకొని నడుం బెల్ట్ నడుం బెల్ట్ రెడీ అయిపోద్ది కదా, దాన్ని మనం బొందెక్కించుకోవడానికి మడత పెట్టి కుట్టుకోవడం అవన్నీ అరేంజ్ చేసుకుందాం. ఓకేనా? అయిపోయింది. దీన్ని టాప్ స్టిచ్ చేసుకోవాలి నీట్గా ఉండటం కోసం. ఇది అయిపోయింది కదా. దీన్ని ఫోల్డింగ్ చేసి అక్కడ కొంచెం సుంచు వచ్చినట్టుంది, అందుకనే మనం కుట్టేటప్పుడు ఏమైనా హెచ్చుతగ్గులు ఉంటే అవి మనమే సరి చేసుకోవాలి. శుభ్రంగా కుట్టేయకోకుండా మనకి అర్థమవుతుంటుంది కదా, చూసి సరి చేసుకోవడమే. ఇది రెండో ముక్క అనమాట. ఎందుకంటే ముక్క చిన్న చిన్న ముక్కలు బాగా చూసారా, ప్యాంట్ ముక్కలు మనకు అసలు ఏం మిగలలేదు. చిన్న చిన్న ముక్కలు ఫోల్డింగ్ చేసి నడువుని సైజు బట్టి చేసుకుందాం. ఇవి వచ్చేసి ఓపెన్స్ కాడ మడతపెట్టి కుట్టేసుకోవాలి, ఓపెన్స్ అనమాట ఇవి. ఆ ధరన ఓపెన్కి, నెక్స్ట్ వచ్చేసి ఈ ధరన ఓపెన్కి మడతపెట్టి కుట్టేసేసుకుందాం. మడతపెట్టి కుట్టేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి బెల్ట్ బొందెక్కించుకోవడానికి ఈజీగా చూసారా ఎంత ఈజీగా అంటే మనం ప్యాంట్ని కుట్టడం చాలా సింపుల్. డ్రెస్ కానీ ప్యాంట్ కానీ కుట్టడం చాలా సింపుల్ అండి. ఇది మనం అర్థం చేసుకునే విధానంలో ఉంటుందన్నమాట. నడుం బెల్ట్కి మనం దా బొందెక్కించుకుంటే బొందు, ఎలాస్టిక్ పెట్టుకుంటే ఎలాస్టిక్కి ముందు ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. ఫోల్డింగ్ హెచ్చు తగ్గులు వస్తే ప్రిల్స్ దీనికి కూడా చూసారా ఒక్కొక్కటి సాగిందంటే ముక్క, ఇది కాటన్ కాబట్టి మ్యాక్సిమం సాగదు. సిల్క్ అంటే సిల్క్ అంటే మామూలుగా పాలిస్టర్ ముక్కలు ఉంటాయి కదా, ప్యాంట్ ముక్కలు, అవి సాగుతాయి. వాటిని మడతేసేటప్పుడు కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం మడతలు వేసేసుకోవాలి. అయిపోయింది. దీన్ని మడత ఇక్కడ రఫ్ లాగేసేసి దీన్ని తీసి పక్కన పెట్టేసేసుకుందాం. మనం ఇందాక బొందు కుట్టే కాళ్ళు మడతలు కుట్టాం చూసారా, ఫ్యాబ్రిక్ ఆ క్లాత్ని ఇది ఇలా వస్తుంది అనమాట లూజు. అర్థమైందా? ఇప్పుడు మనం ప్రిల్స్ నేను ఫ్రంట్ బ్యాక్ ప్రిల్స్ పెడదామని చూస్తున్నాను. దానికి మనం ఎలా మెజర్ చేసుకోవాలి అనేది ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు మనకి ఇచ్చిన ప్యాంట్ బిట్ని ముందు రెండు ముక్కల్ని జాయింట్ చేసుకుందాం. జాయింట్ ఎలా చేస్తున్నాను చూసారా, అక్కడ వరకే జాయింట్ చేసేసి ఆపేయాలి. ఇది ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇప్పుడు నడుము మడత మీద పెట్టేసేసి మన ఫ్రంట్ బ్యాక్ ప్రిల్స్ ఉన్నాం కదా, మన ప్రిల్స్కి ఎంత క్లాత్ అయితే ఉంచామో చూసుకొని దాన్ని మడతేసుకోవాలి. ఇది నడుము ముక్క.
దీనికి ఇక్కడ నాట్లు పెట్టుకోవాలంటే ప్రిల్స్ మనకి అక్కడ రావాలన్నమాట. ఫ్రంట్ అయితే ఫ్రంట్ పెట్టుకోవాలి, బ్యాక్ ఫ్రంట్ వచ్చే వాళ్ళకి అలా పెట్టుకోండి. సైడ్ ప్రిల్స్ ఇస్తారు కొంతమంది, సైడ్ ప్రిల్స్ కావాలంటే సైడ్కి ప్రిల్స్ పెట్టుకోండి. ఓకేనా?
ఓకే, దీన్ని ప్రిల్స్ పెట్టేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి అంటే ఒక్కొక్క దానికి three frills or two two four, మన క్లాత్ని బట్టి అడ్జస్ట్మెంట్ని బట్టి మనం తీసుకునే లూజ్ని బట్టి ప్రిల్స్ ఎన్ని వస్తాయో చూసుకొని మనం చూసుకొని హెచ్చు తగ్గులు చూసుకొని పెట్టుకోవాలి. ఓకేనా? దీనికి ఎన్ని నాలుగు ప్రిల్స్ పడ్డాయి కదా చిన్న చిన్నవి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇది ఫ్రంట్ పార్ట్ ప్రిల్స్, బ్యాక్ పార్ట్లో రెండు సార్లు అంటే బ్యాక్ పార్ట్లో దీని మీద కొంచెం డబల్ పడుద్ది అనమాట ప్రిల్స్. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో ఇప్పుడు పెట్టాం కదా, మళ్ళీ నెక్స్ట్ ఆ దరికి పెట్టినప్పుడు ఆ రెండు కలిపి కుట్టేస్తాం కదా. ఒకసారి చూడండి, మీరు కుడుతుంటే అర్థమైపోద్ది. ఇవి ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో ఎక్కువ ప్రిల్స్ పడతాయి. క్లాత్ నేను పెద్ద పెద్ద ప్రిల్స్ పెట్టాను కదా, క్లాత్ సరిపోద్ది అనేసి నేను ఆపేసాను అక్కడికి. ఓకేనా? ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ ప్రిల్స్, ఈ రెండు కలిపి జాయింట్ చేసినప్పుడు ఇవే మనకి ఎదరకు వస్తాయి అనమాట. అయిపోయింది చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఓకేనా? ఈ రెండు కలిపేసి డబుల్ స్టిచ్, మనం ఏది కుట్టినా సరే డబుల్ స్టిచ్ అనేది చాలా ఇంపార్టెంట్. డబుల్ స్టిచ్ అయితే త్వరగా కుట్లు ఊడిపోవు, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అయిపోయిందా? దీన్ని హెచ్చు తగ్గులు చూసి కటింగ్ చేసేసుకొని దీన్ని మనం బ్యాక్ పార్ట్ ఇందాక అతికాం కదా, కుట్టాం కదా కలిపి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఆ ఓపెన్స్ కాడ నుంచి పట్టుకొని ఒక చూడండి ఒకసారి, ఆ ఓపెన్స్ కాడ నుంచి పట్టుకొని కింద కిస్తా వరకు చూసారా, ఆ కుచ్చుల వరకు కటింగ్ వరకు మనం ఎక్కడైతే క్రాస్ అక్కడ వరకు కుట్టేసి ఆపేయాలి. మళ్ళీ డబుల్ స్టిచ్ చేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి రెండు కాళ్ళని కలిపి పట్టుకొని కాళ్ళ దగ్గర నుంచి ఉల్టాకెళ్ళి కలిపి పట్టుకొని ఆ దరి నుంచి ఈ దరికి కుట్టేయడమే. చాలా సింపుల్ అండి. మనకి ఒక్కసారి ఒక్కసారి కుడితే చాలు, ఈజీగా అర్థమైపోద్ది. అస్సలు టైలరింగ్ రానోళ్ళు కూడా సింపుల్గా పంజాబ్ డ్రెస్ నేర్చుకోవచ్చు. మన ఇంట్లో పిల్లలకు కుట్టుకోవచ్చు, మనం కుట్టుకోవచ్చు, బయట వాళ్ళకి ఒప్పుకుంటే బయట వాళ్ళకి కూడా కుట్టుకోవచ్చు. చూసారా, ఆ చివరి నుంచి ఈ చివరికి కుట్టేసుకోవటమే. దీన్నే డబల్ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, పూర్తిగా ప్యాంట్ కుట్టిన తర్వాత ప్యాంట్ లుక్ అనేది చూడండి ఎంత బాగుందో. చాలా సింపుల్గా కుచ్చి ప్యాంట్ అనేది ఇంట్లో వేసు చాలా ఈజీగా కుట్టుకోవచ్చు.